అవును.
మన యొక్క మంత్రశేఖరంతో ఆత్మానందకు ఆజ్ఞాపించిన కార్యార్థమేమో తెలపండి నాద ప్రాణేశ్వర.
ఆహా, మరి అలాగనే తెలిపింది అలాగే బామ్మ.
అలాగనే నాదా.
ఆహా, బాబు వినివే బంగారు కోమాలి బామ కొండమ్మ దేవ్యా. మరి నాటి మాటలు ఆలకించవే బామ కొండమ్మ దేవ్యా. మరి ఆరు మంది కొడుకులు సంపాది మనకే ఉన్నారు బామ. మరి ఆరు మంది కోడాళ్ళమైనారు మనకే ఉన్నారు బామ. అట్లా ధనము ఉండాది, దానము ఉండాది పాల్గొండలోనా బామ. మరి ఏలటానికి రాజ్యం ఉండాది పాల్గొండలోనా బామ. బామకొండమ్మదేవి బామ, ఆరు మంది కొడుకులు గలరు, ఆరు మంది కోడళ్ళు గలరు.
అవును నాదా.
పాల్గొండ పురమున్న ధనము దానము రొక్కము రోజు కొరంత లేకుండా ఉన్నాము కదా.
అవును కదా
ఏడంతస్తుల అద్దాల మెడలో చింతిస్తున్న కార్యార్థమేమి బామ?
అన్నా. వెంకటయ్య ఆత్మశాంతి కోరుతూ కుమారుడు సోమశేఖర్, మగ మనవడు గౌరీ శంకర్ విష్ణువర్ధన్ గారు రెండు వందల రూపాయలుగా ఇచ్చారు. వారు కూడా దేవదేవుడు చల్లగా కప్పాలని మరి మరి కోరుకుంటు. సుబ్రహ్మణ్యం అన్న, వెంకటనారాయణ అన్న ఆత్మశాంతి కోరుతూ కుమారుడు సుబ్రహ్మణ్యం గారు వంద రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా పరమాత్ముడు చల్ల కప్పాలని మరి మరి కోరుకుంటున్నాం. అధికారమున గోవిందో గోవింద ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా. అయ్యో నా ప్రాణానదా
ఏమి ఉన్నా కానీ ఏమి బలము పాల్గొండలోనా.
గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. అబ్బబ్బబ్బ కొడుకులు కలిగారు.
ఆరు మంది కొడుకుల కలిగారు, కొడుకుల కలిగారు.
కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు.
అవును కదా మామ?
ఆడబిడ్డ లేదు.
ఏమి భారతంలో ఉండే ఆడవాళ్ళందరూ మగవాళ్ళకే కొడతారా? ప్రాణేశ్వరా,
బామా,
ఎంతకొస్తుంది దానికే? కులము చెప్పడానికి ఆరు మంది కుమారులు జన్మించారు. కుల గోత్రం పాడటానికి ఆడవాళ్ళ సంతానము లేక మనమును చిత్తపోతున్నది ప్రాణేశ్వర.
మరి ఇందులో తగిన ఉపయోగం ఏమి చెత్తమంటావు బామా?
ప్రాణేశ్వర, ఈ నేటి దినమున వార వార శనివారం సత్పత్రుల సమేతంగా కదిరి కోగిలి పట్టణానికి వెళ్ళిన అయ్యా దేవుడైన మనకు మెచ్చి ఆడబాల సంతానం ఇచ్చిన మన ప్రాణేశ్వర.
బామా అవును అవును కదా. ఉన్ని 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 మరి అలాగనే వెళ్ళబెట్ట రాత్రికైనా బయలుదేరదాం బామా.
మన మహామంత్రి కూడా పిలుచుకొని వెళదాం.
ఒరే మహామంత్రి, నా భార్య నేను వెలబడే రాజ్యంలో వెళ్తున్నాము.
రాజులకే
ముక్కోట దేవతలు పూజలు చేసి దాన ధర్మములు చేసిన ఆడ బాల జన్మిస్తుందామని వెళుతున్నాం రా.
ముక్కోటి దేవతలు పూజలు చేస్తే నీ మగ ఎవరు చెప్పింది మీకు?
మేమే చెప్పింది.
ముక్కోటి దేవతలు పూజ చేసి దాన ధర్మాలు చేసి ఆడబిడ్డలు కాదు పుట్టేది, ఉండే డబ్బులు అయిపోతుంది రెడ్డి.
అదెట్లరా?
నీకు బిడ్డలు కావాలంటే ఒక పని చెయ్యి, అమ్మని పిలుచుకొని కాంపౌండ్ కాపక బండి ఇద్దరు బిర్యానీ పుట్టేస్తారు బిడ్డలు.
ఏమి ఎలా అట్లా ఆరు మంది జన్మించినారా?
ఆరు మంది కొడుకులు పుట్టించారు, ఒక ఆడబిడ్డను పుట్టించుకోలేవా?
అది దేవుని ప్రయత్నం రా. రే
బ్యాటరీ స్విచ్ ఆఫా?
బ్యాటరీ స్విచ్ ఆఫ్ కాదు.
ఆహా,
వెలువడ రాజ్యాలు వెళ్ళాలి, దాన ధర్మములు చేసిన ఆడవాళ్ళు జన్మిస్తుందామని ఒక ఆశరా.
సగం చర్మాత్మా ఇంకా నూట ఇరవై ఐళ్ళు అంటే.
మరి అలాగనే వెళదామంటావా? నువ్వు చెప్పింది. మరి అలాగనే వెళదాంరా. ఒరే పేరు గల్ల చిన్నాగి రెడ్డి రా పైన మాయినాడు. ఒకటి రెండు మూడో మడోసుడు చిన్నాగి రెడ్డి నేను. రెండు మూడు ఐదామడోసుడు చిన్నాగి రెడ్డి నేను. తిరుమల దూరని చిట్టల వేలో చిన్నక నడిచిన రా రెడ్డి. ఒరే పామల దూరని పరకడి వీలో పార వచ్చినాడు రెడ్డి. ఒరే అంగ బంగలో దాటినాడు రా చిన్నాగి రెడ్డి. ఆహా ఒరే చీమల కూర చక్కిరి పోస్తారు పాలు కొండాలో అల్లా పళ్ళు భార్య భర్తలు వల్ల. పాముల కూర పాలు పోస్తారు ఆ పాలు కొండాలో చిన్నాగి రెడ్డి భార్య భర్తలు వల్ల. ఇంటిలేని పేద బ్రాహ్మణులకు పెండ్లే దానములు రెడ్లే చేశారు వాళ్ళు. ఎన్ని నవ్వులు నొచ్చిన గాని ఆడబాలలేదు, ఆడబాలలేదు. ఏ అయ్యో దాన ధర్మములు రెడ్లే చేశారు, రెడ్లే చేశారు వాళ్ళు. మహామంత్రి, మహామంత్రి
చెప్పుప్పా.
ఉండరా
ఇంకా యాభై కష్టపడాలి. బాధపడు ఎవరో ఒకరు వేస్తారు. పద్దెనిమిది చరిద్రమా ఇద్దరికే
ఏందిరా?
తెలిసిన వాళ్ళ ఇంటికాడ చిక్కుతుందంట్లే.
ఏయ్, ఇట్లా వెలవేడి రాజులు వెళ్ళి ముక్కోటి దేవతలు పూజలు చేసి దాన ధర్మములు చేసిన మీ అమ్మ ఎందుకురా వెనకాల ఏడ్చుకుంటూ వస్తున్నది?
వెళ్ళి చెప్పు చేసి చేసినా అమ్మ వెనకాల ఏడ్చుకుంటూ వస్తుంది. ఇంకొంచెం ముందరకు పోయి మళ్ళా అంటే తిరుగులాడంటే పదం పదం ఇంకా ఇంకా ముందరకు వాళ్ళంట
ఆ ఇంకా పోవల్లా ఎట్లా రాబోయేది?
నడుచుకొని.
అలాగనే పదాం పదరా.
ఆ
ఆహా, ఒరే కాకుల దూరాన్ని కనబడి వీలో కళ్ళకు నడిచిన రారెడ్డి, చీమల దూరం చిట్టడి వీలో చారబడినాడు రెడ్డి, అగ్గి బండులు దాటినాడు రా నాగి రెడ్డి నేను, విమలాకుర చక్కెర బస్సులు పాల్గొండలో రెడ్డి, అరణ్యవాసం చారవస్తులు భార్య భర్తలు వాళ్ళు. మరి మీ అమ్మ ఎందుకు దుఃఖిస్తున్నది? అలాగనే పిలిచరా
నాకేమి తెలుసప్పా, దగ్గరికి రాని ఎలా విసారిద్దాం.
బామా.
అయ్యో ఓ ప్రాణానాదా, నడిచిన కాళ్ళు తొడబడుతున్నాయి అడవిలోనా. అయ్యో నా ప్రాణానాదా,
నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీవెన వెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, ఊపిన చేతులు వాపులొస్తున్నవి, చూసిన కనులిక మైకమొస్తున్నవి.
అమ్మా. ఆహా,
ఇకెంత మాత్రమేనా అబ్బా,
నడిచలేక
నడవగాలే లేకుండా అది ప్రాణేశ్వర.
చాలా సుస్తు పడిపోయినావే. మరి కాసేపు నీ పవనమానికి ఇంత పవనించి.
నువ్వెట్లు చూసుకోండి ఏమో. కుమారుడైనటువంటి వీరభద్రయ్య గారు, తల్లి అయినటువంటి ఎల్లమ్మ ఆత్మశాంతి కోరుతూ ఇకలోకం విడిచి పరలోకం చేరిన నా తల్లికి ఏమిచ్చినా నా తల్లి రుణం తీర్చుకునేను వంద రూపాయలుగా సమర్పించారు. వారు కూడా పరమాత్మ చల్ల కప్పలని మరి మరి కోరుకుంటున్నాం.